హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 25వ తారీఖు మరి 6వ నెల 2024న ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన ఒక బంపర్ ఆఫర్తో వదులుతున్నా. జాస్తి రోజులు అయితే గన ఈ vehicles ఉండవు. చూడండి, ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి ముఖ్యంగా బండి కొనాలనుకుంటుంటా. మరి చూడండి, టాటా సఫారీ 2007, 5 సంవత్సరాలు ఫ్రెష్గా రికార్డు కూడా చేయిస్తాము. మరి 1,90,000కి ఇస్తామండి. సూపర్గా ఉంటుంది, ఒక ఫార్చునర్ ధోరణి ఉంటుంది వెహికల్. సూపర్గా ఉంది, కండిషన్ ఎక్సలెంట్గా ఉంది. చూడండి, 7 సీటరు చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. చూడండి, టాటా సఫారీ లోపల ఇంటీరియర్ కానీ సీట్లు కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి రాండి మా ముందుకి, ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి టాటా సఫారీ అంటేనే ఒక బ్రాండ్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ 1,90,000 చెప్పాము, 1.65కే ఇస్తా. అంటే 1,65,000, అంటే 1,65,000కి ఎవరు ఇస్తారండి? బంపర్ ఆఫర్తో వదులుతాను. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, మన వద్ద వచ్చే కార్స్ అన్ని మీకు చెప్తుంటాము. అదేవిధంగా i10 2016 సూపర్గా ఉంది కండిషను, సింగిల్ ఓనర్ అండి. కేవలం 2,50,000కే వదులుతా. అంటే 2,50,000కి క్వార్టర్ ట్యాక్స్ అండి. ఎవడు ఇస్తాడండి? మరి అదేవిధంగా ఫోర్డ్ ఫిగో అంటేనే ఒక బ్రాండ్, 2011. ఈ వెహికల్ చూడండి, 1,50,000కే ఇస్తానండి. డీజిల్ బండి, 24, 25 మైలేజ్ కూడా వస్తుంది. అదే విధంగా వోల్క్స్ వ్యాగన్ వెంటో అంటేనే ఒక ఇదండి. డీజిల్ వెహికల్ 22, 23, 11 మోడల్ అండి, మైలేజ్ కూడా వస్తుంది. మరి చూడండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంతంటారా? కేవలం 3 లక్షల రూపాయలకే ఇస్తా, అంటే 3 ల్యాక్స్కే ఇస్తా. మరి అదేవిధంగా ఈ వెహికల్ స్కార్పియో చూడండి, అలావెల్స్, ఈ అలావెల్స్కే 60-70 వేలు అవుతాయండి. కొత్త టైర్లు 4-4, అవుట్లుక్ కానీ లోపల ఇంటీరియర్ కానీ సూపర్గా ఉందండి. అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ అంతా బాగుందండి. ఇటువంటి వెహికల్ అన్ని ముందుకు వస్తుంటాయి. కేవలం 1,75,000కే ఇస్తా, అంటే 1,75,000. టవేరా చూడండి, సోల్డ్ అవుట్, సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఒకటి కొంటే ఒకటి ఆఫర్, ఇండికా కొంటే వెరిటో ఆఫర్, రెండు వెహికల్ 1,25,000. రికార్డు టైం అయిపోయింది. అదేవిధంగా పోలో పోలో అంటే 2011. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2 లక్షలకే ఇస్తానండి. అంటే 20,000 ఖర్చు ఉంది. 2 lakhs అంటే సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ 2 lakhs అంటే 2 లక్షలకి ఎవడు ఇస్తాడండి? మరి అదే విధంగా చూడండి, ఈకో. ఈకో అంటేనే ఒక బ్రాండ్. మరి ఈకో వెహికల్ కూడా ఉండాలండి. 2010, 2,10,000కే ఇస్తానండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్గా ఉంటుంది. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి అదే విధంగా శాంట్రో. శాంట్రో అంటేనా 2005, 6 రిజిస్ట్రేషను. లోపల ఇంటీరియర్, ఏసీ అంతా బాగుందండి. నాలుగు కొత్త టైర్లు. 1,20,000కి ఇస్తా, 1,20,000. అదేవిధంగా స్విఫ్ట్ చూడండి, 2010, 1.5 లక్ష. అత్యవసరమైతే మీ ఏరియాలో ఫైనాన్స్ ఇస్తారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,20,000కే ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. వేగనార్. వేగనార్ అంటేనే ఒక బ్రాండ్ అండి. 11 మోడలు. ఈ వెహికల్ చూడండి, కేవలం 1,75,000కే ఇస్తానండి. ఈ వెహికల్ 11 మోడల్, ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. జాస్తి రోల్ అయితే కనుక ఉండదు. అదే విధంగా చూడండి, ఈ వెహికల్ జైలో. జైలో అంటే ఒక బ్రాండ్. మరి ఈ వెహికల్ ఎంత అంటారా? కేవలం 2 లక్షలకే ఇస్తానండి. 2 lakhs, 2 ల్యాక్స్కే ఇస్తానండి. మరి అదే విధంగా ఆల్ వెహికల్ ఉంటాయి. మరి i10. i10 అంటే చూడండి, 2009, 5 సంవత్సరాలు, fresh record, insurance, AC token అన్ని రెడీగా ఉన్నాయి. కేవలం 1,90,000కే ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా i20. i20 అంటే ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ చూడండి, టాప్ ఎండ్ మోడలు చూడండి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ 30,000 ఉందండి. కాబట్టి 2,50,000కే ఇస్తానండి. i20 చూడండి, జాస్తి రోజులు అయితే ఉండదు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. జీబులు చూడండి, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు తోలిండేది. మరి సినిమా షూటింగ్లో కూడా వచ్చింటాయి. కేవలం 4 లక్షలకి రెండు వెహికల్ ఇస్తా. మరి అదే విధంగా చూడండి, స్విఫ్ట్. స్విఫ్ట్ చూడండి, 2007, సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఇది చూడండి, ఆల్టో. ఆల్టో అంటే 2013, కేవలం 2,25,000కే ఇస్తానండి. మీకు అత్యవసరమైతే 1.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. అవుట్లుక్ చూడండి, సూపర్ గా ఉన్నాయి బండ్లు. మరి జాస్తి రోజులు అయితే కనుక ఉండవు. అదేవిధంగా 2013, 14 రిజిస్ట్రేషన్ స్విఫ్ట్ చూడండి, కేవలం 2,50,000కే వదులుతానండి. 13 మోడలు, 14 రిజిస్ట్రేషన్. చూడండి, టిఎస్ రిజిస్ట్రేషన్ సూపర్ గా ఉంది. Engine condition, AC system, central lock, remote, screen touch కూడా ఉండదండి. కేవలం 2,50,000, బంపర్ ఆఫర్తో వదులుతున్నా, కేవలం 2,50,000. మరి అదే విధంగా ఫోర్డ్ ఫిగో సోల్డ్ అవుట్.
మరి ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తూ ఉంటాయి. ప్రతి వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నాము, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక మీకు వీడియోలు రావండి. కాబట్టి ఆల వెహికల్ చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుంటాయి. కేవలం చూడండి, కాలేజ్ 10 నుంచి 20 వేలు ఖర్చు ఉంది. 1,00,000 రూపాయలకి వదులుతానండి. 2004, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. టవేరా అంటేనే ఒక బ్రాండ్ అండి. చూడండి, ఈ రెండు వెహికల్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే 3,20,000కే ఇస్తా. చూడండి, 10 సీటర్లు రెండు వెహికల్ 3,20,000 రూపాయలు, అంటే 3,20,000. వెహికల్ చూడండి, అవుట్లుక్లు కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 3,20,000 అంటే 3,20,000. రెండు వెహికల్ సూపర్గా ఉన్నాయి. 3 సంవత్సరాల పేపర్ ఉంది, 3 సంవత్సరాల పేపర్ ఉంది. 4కి 4 సిల్ టైర్ సూపర్గా ఉంది. అదేవిధంగా జైలు 2011 నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. అయినంతకు త్వరగా తీసుకెళ్ళండి. ఎంత రేట్ అంటారా? 2,50,000కే ఇస్తానండి. జాస్తి రోజులు అయితే కనుక వెహికల్ ఉండదు. 7 సీటర్ అంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2,50,000కి ఇస్తా. సుమో 2006 పేపర్ టైము రెన్యువల్ చేయించుకోవాలా. ఎంత అంటారా? కేవలం 1,20,000కి ఇస్తానండి. 1,20,000. అదేవిధంగా స్కార్పియో కూడా సూపర్గా ఉందండి. ఇటువంటి vehicle central lock, remote, AC system all ఓకేగా ఉండదండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ 1,75,000కే ఇస్తా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి వస్తుంటాయి. మీరే గమనించండి సోదరులారా, మేము ఎక్కడ తెస్తున్నాం ఎక్కడ ఇస్తున్నాం అనేసి. మరి ఈ వెహికల్ చూడండి, స్విఫ్ట్ 2008, ఇంకా 5 సంవత్సరాలు ఫ్రెష్గా రికార్డ్ చేయిస్తా. 1,90,000 అంటే ఇస్తానండి. సూపర్గా ఉంది. మరి ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ 1,50,000కే చెప్పానండి. ఈ వెహికల్ తీసుకెళ్ళండి. శాంట్రో 2006 7 రిజిస్ట్రేషను. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే కనుక ఉండదు. అదేవిధంగా బొలెరో చూడండి, 1,50,000కి ఇస్తానండి. మరి 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే ఉండదు. ముఖ్యంగా మన అడ్రస్ తెలుసుకోవాలంటే గూగుల్ మ్యాప్లో గుర్తుపెట్టుకోండి సోదరులారా. గూగుల్ మ్యాప్లో malli Cars MPL 1111 అని కొడితే కనుక గూగుల్ మ్యాప్లో లైవ్ లొకేషన్ చూపిస్తుంది. మరి డైరెక్ట్గా వెహికల్ దగ్గరకు వచ్చేయండి, మీకు కార్స్ తక్కువ రేటుకి ఇస్తాము. అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్. నా ఫోన్ నెంబర్ 9573073211. అన్ని ఫోన్ నెంబర్లు వస్తుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కేవలం చూడండి, అతి తక్కువ రేటు. రాండి మా వద్దకి. 1,65,000 అంటే 165,000. చూడండి అవుట్లుక్.